నవ్వకండి, serious matter.
Serious serious.
Draupadi దేవికి సీతాదేవికి క్షమాపణ చెప్పమంటున్నారు. అదే చేత్తో Gharikipati గారికి,
చెప్పు చెప్పు,
యాక్టర్ shivaji గారికి, తర్వాత హిందూ సంఘాల వాళ్ళకి క్షమాపణలు అడగమంటున్నారు. వినాయకుడి సన్నిధిలోనే నేను క్షమాపణలు కోరుకుంటాను.
మీ ఊరి ఓటర్ లిస్ట్ తెప్పించి చూసా, ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసింది.
చెప్పే ముందు చిన్న నేనేమన్నాను,
సీతాదేవి తర్వాత ద్రౌపది ఏ టీ షర్ట్లు వేసుకున్నాను
అన్న పాపానికి ఇంట్లో ఇజ్జతికి ఇసం పోసుకొని
దేవిని రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోబోయి చచ్చిపోయారు అన్నాను. అంతే, ఇక్కడ చీరలు కట్టుకున్న వాళ్ళు ఆ మగవాళ్ళు
రావట్లేదే
చేస్తే వాళ్ళు చచ్చిపోయారు. ఇక్కడ అరవై వేల రేపులు జరిగాయి. సో వీళ్ళు ఇంకా బతికి ఉండి బిర్యానీ తింటున్నారు, మీరేం చేస్తున్నారు అని
ఎవడు అడిగాడు నిన్ను
సందర్భం. కానీ అక్కడ అంత చెప్పే ఛాన్స్ లేదు. తప్పు జోరులేంది కాబట్టి క్షమాపణలు కోరుకుంటాను. అదే తప్పు అనుకో. సో ఇప్పుడు నేను తప్పు చేస్తే రాత్రికి వినాయకుడి సన్నిధిలోనే రక్తం కక్కుకొని చచ్చిపోతాను. కనుక నా తప్పు స్వీకరించకపోతే ఈ ఈ సంవత్సరం నుంచి నెక్స్ట్ సంవత్సరం వరకు అష్ట దరిద్రాలు మీకు అంటుకుంటాయి.
చూసారా సార్,
Challenge
over action over action over action ఇటు ఇటు అంటున్నావేంట్రా?
చేసి చెప్తున్నాను, నేను తప్పు చేస్తే ఈ రోజు రాత్రికి రక్తం కక్కుకొని చచ్చిపోతాను.
నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ
ఈ సంవత్సరం ఇరవై ఆరు అంతా నాలుగు మీద మచ్చలోనే అష్ట దరిద్రాలు పట్టుకొని సర్వనాశనం అయిపోతారు.
చూపిస్తున్నావేంటి?
ఏమన్నారు?
టాలెంట్ చూపిస్తున్నావేంటి అంటున్నా.
తప్పుని స్వీకరించకపోతే రెండు, Gharikipati గారికి టీ షర్టును జీన్ ప్యాంటు ఆడవాళ్ళు వేసుకుంటే
జోకులు బాగా వేస్తావే.
నేను అబ్బాయిలు వేసుకుంటున్నారు కదండి అంటే అవన్నీ నాకు తెలియదు, ఆడవాళ్ళు పద్ధతిగా ఉండాలి, చీరలు కట్టుకోవాలి అన్నారు. ఓకే, అది పెద్ద ఆయన కాబట్టి ఆయన్ని నేను ఆయన్ని తిట్టలేదు, కాకపోతే కొన్ని పదాలు వాడాను, దాన్ని వెనక్కి తీసుకుంటూ క్షమాపణ.
మార్పు చెందిన వాడే మనిషి అనే మంచి మాటలతో, మంచి ఆలోచనలతో, మంచి భావాలతో నేను ఎప్పుడూ మీ ముందుకు వస్తూనే ఉంటాను, వస్తూనే ఉంటాను, ఎల్లప్పుడూ వస్తూనే ఉంటాను.
ఇంకా shivaji గారిని ఆయన సామాన్లు అన్నందుకు నేను తిట్టాను, ఆయన వెనక్కి తీసుకున్నారు, నేను వెనక్కి తీసుకున్నాను.
ఎన్నిసార్లు కొట్టిన చావని పావురా నువ్వు.
కాల్ ఓకే, మీరు ఎక్కడితో వదిలేస్తే బాగుంటది, లేదు అంటే
నువ్వు ఒక తెలివి తక్కువ సన్నాసివి, ముందు నోరు మూసుకో. నీ పిల్లపు కాటలని ఎక్కడైనా కట్టిపెట్టు.
మంచి శాండ్విచ్ మసాజ్ థాయిలాండ్ లో చేసుకొని రాత్రికి మంచి సినిమాకి వెళ్ళి ఆ వీడియో రేపు పొద్దున్న పెడతాను. ఓకే, నేనైతే చిల్ అవుతాను, రిలాక్స్ అవుతాను.
యూట్యూబర్ అన్వేష్ పై పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది.
మీరు ఏం అవుతారు అనేది మీ మనసుకే ఆలోచించేస్తున్నాను. లవ్ you all, అందరూ బాగుండాలి, అందులో నేను
అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరూ బాగుండకపోవడానికి కారణం ఏమిటంటే అందులో నువ్వు ఉండడమే.